Hi, welcome to KIDZEE T V.
Hi kids, welcome to KIDZEE channel. ఈరోజు మనం cha guninthalu ఇంగ్లీష్లో ఎలా రాయాలో నేర్చుకుందాం. ఇంతకుముందు వీడియోలో cha guninthalu ఎలా రాయాలో నేర్చుకున్నాం కదా, ఓకేనా? Let's say together. Let's start the video.
చ సిహెచ్ఏ చ చా సిహెచ్ఏఏ చా చి సిహెచ్ఐ చి చీ సిహెచ్ఈఈ చీ చు సిహెచ్యు చు చూ సిహెచ్ఓఓ చూ చ్రు సిహెచ్ఆర్యు చ్రు చ్రు సిహెచ్ఆర్ఓఓ చ్రు. పిల్లలు, మీరు కూడా నాతో పాటు పలకండి. అవసరమైతే నోట్బుక్లో రాసుకొని తర్వాత అయినా ప్రాక్టీస్ చేయండి, ఓకేనా?
నెక్స్ట్ అక్షరం ఏంటి? చే. ఎస్, సి హెచ్ ఈ చే చే సిహెచ్ఈ చే చై సిహెచ్ ఏఐ చై చో సిహెచ్ఓ చో చో సిహెచ్ ఓ చో చౌ సిహెచ్ఓయు చౌ చం సిహెచ్ఏఎం చం చాహా సిహెచ్ఏ హెచ్ఏ చాహా. హే కిడ్స్, ఇవాళ వీడియోలో మనం చాచా చీచి చూచు చ్రూచ్రు చే చే చై చో చో చౌ చం చహ గుణింతాలు గల అక్షరాలు చాలా బాగా నేర్చుకున్నాం కదూ. Super job little stars. ఇంకా అచ్చు హల్లులు గుణింతాలు నేర్చుకోవాలంటే KIDZEE for kids ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. And don't forget to press the bell icon. If you liked the video, ఒక చిన్న లైక్ మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నవ్వుతూ ఆడుకుంటూ నేర్చుకుందాం. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye childrens, take care.
Thank you for watching video. Please subscribe, share and like the video. Bye bye.